నా పేరు రాంబాబు, తెలుగు రాష్ట్రాల బీసీసీఎల్ ప్రెసిడెంట్ని. SC, ST, BC, minority ద్వారా రేపు జరగబో యుద్ధభేరి, బీసీ యుద్ధభేరికి మా సంస్థ తరపు నుండి, తెలుగు రాష్ట్రాల తరపు నుంచి మద్దతు ప్రకటిస్తూ ఉన్నాము. తీన్మార్ మల్లన్న గారు బీసీ హక్కుల గురించి, బీసీ రాజ్యాధికారమే ప్రధాన లక్ష్యంగా ఏదైతే కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో ఆ కార్యక్రమాలకు ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ మా యొక్క సంస్థ తరపు నుండి కానీ, మా బీసీసీఎల్ తరపు నుంచి కానీ ఎల్లప్పుడూ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం. ఆయన వెంట నడుస్తాం. ఇంకోటి ఏంటంటే, బీసీలు రాజ్యాధికారమే లక్ష్యంగా జరుగుతున్న ఈ యొక్క యుద్ధ భేరిలో తెలుగు రాష్ట్రాల నుండి, మరి ముఖ్యంగా వరంగల్ జిల్లా నుండి ఏదైతే హక్కుల గురించి, బీసీల హక్కుల గురించి పోరాటం చేస్తూ ఉన్నారో ఆ పోరాటానికి అన్ని వర్గాల ప్రజలు మద్దతు తెలిపి ఈ సభని భారీగా జన సమీకరణ చేసి విజయవంతం చేయాలని వరంగల్ జిల్లా ప్రజలను కూడా కోరుతా ఉన్నాం. Thank you.